రాసినారు.
ఇంతకు ముందు ఎవరు చెప్పినా ఏం చేయలే. మేము ఏం చేసినామంటే రైతులు చాలా మంది బండ్లు కట్టుకొని వేసుకున్న వాళ్ళు బండ్లు వేసుకున్నాము, లేదంటే చందలు వేసుకుని మేము వేసుకున్నాం. మేము వేసిన తర్వాత బిల్లులు వేసిన వాళ్ళు ఉన్నారు కానీ వేసుకుని తిన్నారు కానీ దాన్ని బాగా చేయలేదు. మళ్ళీ
రాజకీయాన్ని చాలా మోసం చేసినారు సార్ ఈ ఊర్లో.
ఈ ఊర్లో ఏదైనా ఇప్పుడు నేను అడిగానంటే అందరు నన్నే చూస్తారు తప్ప అడగరు.
జోకే తెలుసా? ఇప్పుడు విచిత్రం చెప్తాను చూడు. సర్పంచుల కోసం మండల పరిషత్ కదా, పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్, ఈ మూడింటికి కూడా నిధులు వస్తాయి. ఎవరు? నేరుగా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఢిల్లీ నుంచి వేసే డబ్బులు ఇవన్నీ
కేంద్రం ఫండ్స్.
కేంద్రానికి సంబంధించిన ఫండ్. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, అంటే మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో అన్ని పంచాయతీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు ఎంత డబ్బులు?
2000 కోట్లు, వేల కోట్లు.
2,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఈ సర్పంచ్కి కూడా వచ్చినాయి. ఎంత డబ్బులు వచ్చినాయి?
4,60,000.
4,60,000 ఒకసారి, రెండోసారి 2.10, ఎంత అయింది?
రెండోసారి 2.10.
6,70,000 రూపాయలు ఈయనకి కూడా ఇచ్చినాం. ఈయన దేనికి వాడాలి దాన్ని? ఆ మురుగు నీళ్లు క్లీన్ చేయించడానికో, పారిశుద్ధ్యం అంటే అవి డ్రైనేజీ వర్కులు చేయడానికో, లేదా మీరు గ్రావెల్ వర్క్ అంటున్నారు కదా, ఇప్పుడు శ్మశానానికి గ్రావెల్ వర్క్ చేయడానికో, లేదా ఊరిలో గ్రామ సభ పెట్టుకొని మిమ్మల్ని అందరినీ అడిగి ఈ పెద్ద మనిషి అందరినీ ఏం పని చెప్తే 6,60,000 రూపాయలు పెట్టి చేయాలి. ఏమైంది ఇప్పుడు? 6,60,000 రూపాయలు ఎక్కడయ్యా అని అడిగినాం అనుకో, ఏ పాత బిల్లు లెక్కేసుకుంటా నేను, పాత బిల్లు అంతా చేస్తే కదా అంటాడు పెద్ద మనిషి.
గత ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది కదా మరి.
నీకు అర్థమైందా?
లేదు సార్, నువ్వు ఒక్క తూరు చూసినావు అనుకో, ఆడ పైప్ లైన్ మాకు చాలా ఘోరంగా సార్ అది.
వినరాదే, వినరాదే.
సార్ చెప్పేది అయిపోయి
ఇప్పుడు ఈ పెద్ద మనిషికి డబ్బులు వేస్తే ఈయనేమంటాడు, జగన్మోహన్ రెడ్డి అప్పుడు డబ్బులు ఎత్తుకుపోయా, ఆ డబ్బులన్నీ ఇప్పుడు మేము సర్దుకుంటున్నాం సార్ అంటాడు.
3.5 ఏళ్ళు చేసి ఇబ్బంది పడుతుంది.
నేను చెప్తా ఉన్నా, ఏమయ్యా
మన ఒక్కరిని కాదు, స్టేట్ వైడ్ అదే పరిస్థితి అంతా.
నేను ఈయన ఒక్కడనట్లా, రాష్ట్రంలో అంటున్నా, ఈయన్ని కూడా అంటా ఉన్నా, ఈయనే వదిలిపెట్టేది లేదు, రాష్ట్రంలో అనట్లేదు.
స్టేట్ వైడ్ కాదు,
ఆ డబ్బులకు ఈయనే బాధ్యుడు కదా కదా. అట్లా లెక్కేసుకుంటూ పోతే నరేంద్ర మోదీ గారు వేల కోట్లు వేల కోట్లు వేల కోట్లు ఇప్పుడు తెచ్చిస్తా ఉంటే మేము డబ్బులు, వీళ్ళు పాత లెక్కలు వేసుకుంటే నేనేం డెవలప్ చేసేది చెప్పండి అప్పా మీరంతా. నేను నానా బాధలు పడి అసెంబ్లీలో గడగడను అరిసి అరిసి డబ్బులు వేస్తున్నానా లేదా చెప్పండి అప్పా?
తెచ్చినాడు.
వేస్తున్నానా లేదా డబ్బులు? పెద్ద డబ్బులు తెస్తున్నానా లేదా? ప్రతి గ్రామ వినయ,
నేను ముసలోడు అయితే సార్ ఈ ఊరు చాలా ఇంతవరకు నన్ను గురించి మాట్లాడలేదు.
మీ ఒక్క ఊరికే 6,60,000 రూపాయలు తెస్తే 43 గ్రామాలకు ఎంత డబ్బులు తెచ్చింటానో ఆ లెక్క పెట్టండి మీరు. 43 గ్రామాలు ఇండు కొంతమందికి 6 లక్షలు, కొంతమందికి 10 లక్షలు, వీళ్ళ గ్రామానికైతే 23 లక్షలు పెదారివాణంకి.
మేజర్ గ్రౌండ్.
23 లక్షలు నాకు లెక్క తెలుసు, డబ్బులు ఇచ్చిన నేను కదా, నాకు తెలుసు ఆ బాధ ఏందని. ఒక్కొక్కడిని అడుక్కొని గడ్డం పట్టుకొని కాళ్ళు పట్టుకొని మంత్రుల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పెట్టుకొని మా ఊరికి డబ్బులు మా ఊరికి డబ్బులు అడుగుతున్నా లేదా అసెంబ్లీలో? నేను అడుగుతున్నా లేదబ్బా.
అడుగుతున్నా అడుగుతున్నా సార్, ఎవరు అడగలేదు నాకు.
ఇట్లా డబ్బులు తెచ్చేస్తా ఉంటే కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు డబ్బులు వేస్తా ఉంటే అన్ని కూడా మాయమైపోతే నేనేం చేసేది? మీరు గట్టిగా మాట్లాడాలా, మీరు గట్టిగా నిలబడాలి కదా.
ఇప్పుడు మాయం లేకుండా చేయిస్తారు.
అర్థమైందా? కాబట్టి నేను ఈసారి డబ్బులు 6,60,000 రూపాయలు ఈయన ఏ పాత లెక్కలకు వచ్చినాడో మీరందరూ ప్రజలు ఆయన అడగాల. నేను మళ్ళీ 3 నెలలు అయితే మళ్ళీ డబ్బులు ఇస్తా, మళ్ళీ 6 లక్షలు 7 లక్షలు ఇస్తా. అర్థమైందా? అవేం చేసినా మీరు లెక్కలు చూసుకోవాలి కదా. ఇంతకుముందు ఎమ్మెల్యే ఎట్లా ఉండే, అరే నీకు 6 లక్షలు వచ్చినాయి కదా, నువ్వు నాకు 3 లక్షలు నాకు ఇచ్చి నువ్వు 3 లక్షలు ఎత్తుకొని పోరా అనేది ఇంతకుముందు ఎమ్మెల్యే లెక్క.
లేదన్నా డబ్బులే రాలేదు అప్పుడు. కానీ
అవునా కదా?
ఇబ్బంది పడినాం కదా.
ఇంతకుముందు లెక్క ఏంది? 6 లక్షలు వస్తే
3 లక్షల స్వాహా.
3 లక్షలు ఎమ్మెల్యే జేబులోకి, 3 లక్షలే నువ్వు కానీ అప్ప అని మీకెవరికి తెలిసేది కాదు. ఈ రోజు నేను వచ్చేది నేనేం లెక్కడిగినాను అడుగు ఆయన్ని, ఏమయ్యా
లేదన్నా డబ్బులేం అడగలేదన్నా, రాలేదా ఇబ్బంది పడుతున్నా.
ఇప్పుడు 6,60,000 వస్తే బాబు నాకేమి ఇయ్యదప్ప, నాకేం వద్దప్ప, డబ్బులు వద్దా ఏమొద్దా, నేనే ఖర్చు పెట్టేసినాను, అయిపోయింది ఎలక్షన్లో, మీరు మీ ఊరు బాగా చేసుకో చాలు అంటే ఇప్పుడు ఈయన పాత లెక్కలు అంటాడు.
ఈ వర్షం బాగుందన్న, గతంలో అందరు ఇబ్బంది పడినారు.
అర్థమైందా? కాబట్టి ప్రజలు చైతన్యవంతులు కాకుండా, ప్రజలకు అర్థం కాకుండా, ప్రజలు నిలదీయకుండా ఈ ఊరిని బాగు చేయడం సాధ్యం కాదు.
మండల మీటింగ్లో కానీ అన్నకు అదే చెప్తున్నాం అన్న.
నేను ఒక్కడే ఏం చేస్తాను చెప్పు? నేను చేయగలుగుతానా? నేను పోట్లాడుతున్నానా లేదా చెప్పండి అబ్బా, మీరు డబ్బులు తెస్తున్నానా లేదా చెప్పండి.
పోరాడుతున్నారు, తెస్తున్నారు.
మీరు కూడా పోట్లాడాలా, మీరు కూడా నిలదీయాలి మనుషుల్ని, మీరు కూడా ఆఫీసర్లు నిలదీయాలి, సర్పంచ్ నిలదీయాలి, ఎంపీటీసీ జెడ్పీటీసీ నిలదీయాలి. చేసుకుంటే కదా. అయినా కూడా నేను దిగులు పడద్దంటే నేనున్నా, మరిన్ని డబ్బులు తెస్తా, ఆదోనిని అభివృద్ధి చేసి చూపిస్తా.
అదే రోడ్లు ఒకటే దశల వారీగాను 10-10 లక్షలు
సరేనా? రైట్.
డ్రైనేజ్ ప్రాబ్లం లేదు.
ఒకసారి వస్తే రోడ్లు అయిపోతాయి.